ఈరోజే ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ pournami. అంతేకాదు, ఈరోజు చంద్రగ్రహణం కూడా సంభవించనుంది. ఈ చంద్రగ్రహణం అనేది మరి భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా అనే సందేహం చాలామందిలో ఉంటుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ చంద్రగ్రహణానికి భారతదేశంలో ఎలాంటి నియమాలు లేవు, పట్టు విడుపు నియమాలు లేవు. అదేవిధంగా ఎలాంటి మనం అంటే గ్రహణం పట్టిన తర్వాత దేవుళ్ళను కడగాలి, తలస్నానం చేయాలి, గ్రహణ సమయంలో దర్భగడ్డిని ఆహార పదార్థాలపైన వేయాలి అనేటటువంటి నియమాలైతే ఏమీ లేవు. అయితే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి pournami కూడా. ఈ pournami రోజున చేసే మనకు ఏ పరిహారమైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మన భారతీయ సాంస్కృతి ధర్మాల ప్రకారం ఖచ్చితంగా మనకు అమావాస్య pournami రోజుల్లో కొన్ని రకాల పరిహారాలు చేయటం వల్ల మంచి ఫలితం అనేది కలుగుతుంది. అయితే మనకు మన జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలను తొలగించుకోవటానికి మనం pournami మరియు అమావాస్య రోజుల్లో కొన్ని రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. మనం pournami రోజుల్లో చాలా రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. pournami రోజుల్లో చేసే పరిహారాలకి ఖచ్చితంగా మంచి ఫలితం అయితే వస్తుంది. అయితే మరి ఈ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi ఒక్కటి పెట్టడం వల్ల మన ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. మన జీవితంలో ధనపరమైనటువంటి సమస్యలు అనేవి అసలు ఉండవు. ధనానికి సంబంధించి లోటు కూడా రానే రాదు. అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఈ యొక్క పవిత్రమైనటువంటి అమావాస్య కనుక ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఏమీ చేయకపోయినా gas stov kindha idi పెడితే చాలు. గ్యాస్ stov కి ఎందుకు ఇంతటి ప్రాముఖ్యత అంటే గనక మనం గ్యాస్ stov ని ఒక పవిత్రమైనటువంటి వస్తు వస్తువుగా చూస్తూ ఉంటాము. gas stov అనేది ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. gas stov లేని ఇల్లు అసలు ఉండకపోవచ్చు. ఎందుకంటే gas stov అనేది చాలా పవిత్రమైనటువంటిది. gas stov అనేది మనకు చాలా ముఖ్యమైనటువంటి అవసరమైనటువంటి వస్తువు కూడా. పూర్వకాలంలో గ్యాస్ స్టవ్లు లేకపోయేవి. మన ఇంట్లో ఎన్ని రకాల సరుకులు ఉన్నా, ఎన్ని రకాల బంగారం, వెండి, వజ్ర వైడూర్యాలు ఉన్నా, మన ఇంట్లో బియ్యం ఉన్నా, అన్ని రకాల వస్తువులు ఉన్నా gas stov వెలగనిదే, అంటే పొయ్యి వెలగనిదే ఆ వంటలు వండలేము, కడుపు నిండా తినలేము. తృప్తికరమైనటువంటి భోజనం తినాలి అన్నా లేదా మన మనస్సుకు నచ్చినటువంటి ఆహార పదార్థాలను వండుకొని తినాలి అన్నా ఖచ్చితంగా మనం గ్యాస్ stov ని వెలిగించవలసినదే. అలా గ్యాస్ stov ని వెలిగించి మనం చేసే వంటలు తిని ఆ మనం తృప్తి చెందుతాము. కాబట్టి గ్యాస్ stov కి చాలా మంచి ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉంటుంది. gas stov అనేది పవిత్రమైనటువంటిది కాబట్టి పూర్వకాలంలో ప్రతినిత్యము కూడా ఉదయాన్నే నిద్రలేచి గ్యాస్ స్టవ్ని, అప్పట్లో గ్యాస్ స్టవ్లు లేకపోయేవి, కానీ మట్టి పొయ్యిని అందంగా ఆవు పేడతో అలికేవారు. అందులో ఎర్రటి పుట్టమట్టిని కూడా కలిపి ఆవు పేడతో అలికేవారు. అలా ఆరోగ్యానికి కూడా మేలు చేసేది, చూడటానికి కూడా అందంగా అలంకారణీయంగా కనిపించేది. ఆ విధంగా గ్యాస్ స్టవ్ని లేదా మట్టి పొయ్యిని మనం ఎప్పుడూ కూడా పవిత్రంగా భావించి ముఖ్యమైనటువంటి రోజులలో ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని అయినా శుభ్రం చేస్తూ ఉంటాం. మట్టి పొయ్యిని కూడా అలుకుతూ ముగ్గులు పెడుతూ ఉంటాము. అలా మనకు గ్యాస్ stov అనేది పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి పవిత్రమైనటువంటి వస్తువులలో gas stov కూడా ఒకటి. gas stov అనేది అత్యంత మంచి ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, గ్యాస్ స్టవ్ని మనం ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. గ్యాస్ స్టవ్ని ఎంత అపరిశుభ్రంగా ఉంచుకుంటే అంత చెడు ఫలితాలు కలుగుతాయి. అందుకే చాలామంది గ్యాస్ stov విషయంలో చాలా అశ్రద్ధలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే సరిగ్గా పట్టించుకోరు. గ్యాస్ స్టవ్ని కడగకుండా శుభ్రంగా ఉంచుకోకుండానే వంటలు తయారు చేస్తూ ఉంటారు. అలాంటి వంటలు తినడం వల్ల రుచి కూడా ఉండదు. చాలామంది ఎన్నో రకాల వంటలు చేస్తున్నాము, ఎంతో శ్రద్ధ పెట్టి వంటలు చేస్తున్నాము, అయినా సరే వంటల్లో రుచి పచి లేదు అని సన్ చింతపడుతూ ఉంటారు, అంటే బాధపడుతూ ఉంటారు. అలా ఎందుకు జరుగుతుంది అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. నిజానికి మన ఇంట్లో మనం ఎంత శ్రద్ధ పెట్టి వంట చేసినా ఆ వంట అనేది మంచిగా లేదు అనుకోండి, లేదా మనం ఎంత శ్రద్ధగా ఎంత నియమంతో వంటలు చేసినా అందులో రుచి పచి లేదు అంటే గనక ఖచ్చితంగా అక్కడ జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటే కొన్నిసార్లు హడావిడిగా వంట చేసినా కూడా ఖచ్చితంగా మంచి అంటే సువాసన అలానే రుచికరమైనటువంటి వంటలు అవుతూ ఉంటాయి. అదే అలా కాకుండా మనం ఎంత శ్రద్ధ పెట్టి పనిచేసినా ఎంత శ్రద్ధగా వండినా సరే వంటల్లో ఉప్పు కారం సరిపోకపోవటం, లేదా ఏదో ఒక లోపం ఉండటం, ఆ వంట కన్నులకి ఇంపుగా కనిపించకపోవటం, తింటే నోటికి కూడా రుచిగా ఉండకపోవటం, ఇలా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఎంత కష్టపడినా సరే మనం కడుపుకి ఆహారాన్ని తృప్తికరమైనటువంటి భోజనాన్ని తృప్తిగా చేసినప్పుడే ప్రతి మనిషి కూడా తృప్తి చెందుతారు. వారికి పనిపైన కూడా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
అయితే మరి ఈ విధంగా మనం ఎప్పుడైతే వంటల్లో రుచులు పెరగాలి అని కోరుకుంటామో, లేదా ఎప్పుడైతే మన ఇంట్లో ఎంత శ్రద్ధ పెట్టి వంట చేసినా సరే అవి ఎప్పుడూ కూడా ఆహారం రుచిగా ఉండకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయో ఇక అప్పుడు ఖచ్చితంగా గమనించుకోవాలి మన ఇంట్లో తెలియని ఏదో ఒక దుష్టశక్తి తిరుగుతుందని. అలానే మనం కిచెన్ని ఎన్నిసార్లు శుభ్రం చేసినా సరే అక్కడ ఏదో ఒక దుర్వాసన వస్తూనే ఉంటుంది కొన్నిసార్లు. అలా దుర్వాసన వస్తుంది అంటే ఖచ్చితంగా అక్కడ దుష్టశక్తి ఉంది అని గ్రహించుకోవాలి. అలా దుర్వాసన రాకుండా మనం ఏం చేయాలి అంటే ఎంత శుభ్రం చేసినా కొన్నిసార్లు దుర్వాసన వస్తూనే ఉంటుంది. అయితే ఆ దుర్వాసనకి కారణం జ్యేష్ఠాదేవి అని గమనించుకోవాలి. ఆ జ్యేష్ఠాదేవిని తరిమి వేయటానికి తగిన పరిహారాలను చేస్తూ ఉండాలి. అయితే మరి ఈరోజు pournami పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు రాత్రి సమయంలో గ్యాస్ స్టవ్ని ఎంత పవిత్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అంత సులువుగా వస్తుంది. లక్ష్మీ కటాక్షం కూడా సులువుగా లభిస్తుంది. ఆ అను ఆ యొక్క ధనలక్ష్మి అనుగ్రహంతో మన ఇంట్లో డబ్బుకి కానీ ధనానికి కానీ లోటు అనేది ఉండదు. అంతేకాదు జీవితంలో కూడా కష్టాలు నష్టాలు అనేవి ఉండవు. మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలో తెలుసుకుందాం. మన ఇంట్లో రకరకాల ఆర్థిక సమస్యలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. దరిద్రాలు కూడా మన మనల్ని వెంటాడుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఎన్ని పూజలు చేసినా ఆ పూజలకి తగిన ప్రతిఫలం అనేది ఉండదు, ఫలితం కూడా ఉండదు. ఎంత కష్టపడి పనిచేసినా కష్టానికి తగిన ప్రతిఫలం కూడా ఉండదు. మన జీవితంలో అనేక రకాల ఆర్థిక కష్టాలను కూడా కొన్నిసార్లు ఎదుర్కోవలసి వస్తుంది. మన జీవితంలో ఈ కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అని ఖచ్చితంగా కోరుకుంటాము. అయితే ఈరోజు gas stov kindha ఇది పెట్టడం వల్ల ఖచ్చితంగా ఆ యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. gas stov అనేది పరమ పవిత్రమైనటువంటిది. వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్కి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. సహజంగా లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి ఇద్దరూ కూడా వంటగదిలో నివసిస్తారు అని పండితులు చెబుతున్నారు. అయితే లక్ష్మీదేవి మరియు అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం పొందడాని కోసమని ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. అయితే ముఖ్యంగా మనం కొన్ని నియమాలు పాటించటం వల్ల, కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని ప్రత్యేక పరిహారాలు చేయటం వల్ల మనకు చెడు అనేది వెళ్ళిపోతుంది. మనకు మంచి రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. అలా చెడు ప్రభావం అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సులువుగా లభిస్తుంది. అయితే gas stov అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి వంటగదిలో ఉంటుంది. ముఖ్యంగా gas stov పెట్టిన స్థానం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
వంటగదిని పూజగదితో సమానంగా భావిస్తూ ఉంటాము. మనకు పూజగది సపరేటుగా లేనివారు కూడా వంటగదిలోనే పూజలు చేస్తూ ఉంటారు. అలా వంటగదికి విపరీతమైనటువంటి లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అందుకే వంటగదిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా వంటగదిలో ఉండే గ్యాస్ stov ని కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలా గ్యాస్ stov ని, వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. చాలామంది వంటగదిని అపరిశుభ్రంగా ఉంచుతూ ఉంటారు. అది వంటగది ఎప్పుడైతే అపరిశుభ్రంగా ఉంచుతారో అలాంటి వారికి దరిద్రాలు చుట్టుకుంటాయి. ముఖ్యంగా నైటు అంటే రాత్రిపూట భోజనం చేసిన తర్వాత కూడా మనం తిన్న ఆహార పదార్థాల యొక్క గిన్నెలు ఏవైతే ఉంటాయో, అంటే ఎంగిలి గిన్నెలు, వాటిని శుభ్రం చేయకుండానే పడుకుంటారు. అలా చేయటం వల్ల నెగటివిటీ అనేది ఎక్కువగా వస్తుంది. ఆ నెగటివిటీ వల్ల వారు జీవితంలో ఏదీ సాధించలేరు. అంతేకాదు వారికి ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు కూడా చాలా అధికమైపోతాయి. అందువల్ల వారి జీవితంలో రకరకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. వారి దాంపత్య జీవితంలో కూడా అనేక రకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా జాగ్రత్త అనేది తీసుకోవలసి ఉంటుంది. మనం జాగ్రత్తగా ఎప్పటికీ అప్పుడు అన్నీ శుభ్రం చేస్తూ ఉండాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి రాత్రి సమయాలలోనే భూలోక సంచారణ చేస్తుంది. కనుక రాత్రి ఎంగిలి గిన్నెలను అలానే వదిలివేయకూడదు అని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఎప్పుడైనా సరే రాత్రి భోజనం తర్వాత ఆ గిన్నెలను వెంటనే శుభ్రం చేయాలి. చాలామంది ఎప్పుడు పడితే అప్పుడు ఆహారాన్ని తింటూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయరు. అలా చేయకూడదు. ఎవరైనా ఎప్పుడైనా సరే కుటుంబ సభ్యులతో కలిసి అందరూ ఒకే చోటు కూర్చొని తినాలి. అలా భోజనం చేసిన వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అదేవిధంగా అన్నం అనేది భోజనం చేసే ప్రదేశంలో చిందరమందరగా పడవేయకూడదు. అక్కడ చాలా పరిశుభ్రంగా ఉండాలి. అంటే అన్నాన్ని కింద పడకుండా, తొక్కే దారిలో పడకుండా చూసుకోవాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అంతేకాదు అన్నపూర్ణాదేవితో సమానం. అన్నపూర్ణాదేవికి గాని ఆగ్రహం వచ్చింది అంటే కోటీశ్వరుడు అయినా సరే కూటికి లేక చిప్ప పట్టుకోవలసి వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా ఆహారాన్ని వృధా చేయకూడదు. అన్నం వండి వృధాగా పడవేయకూడదు. మూగ జీవులకు వేయాలి, అంతే తప్ప పనికిరాని మురికి కాలువల్లో వేయకూడదు. అన్నాన్ని ఎప్పుడూ కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. బియ్యాన్ని కూడా కాళ్ళ కింద వేసి అస్సలు తొక్కకూడదు. అలా ఒకనాడు అన్నపూర్ణాదేవికి ఆగ్రహం వచ్చి ఆ అన్నపూర్ణాదేవి ఈ సృష్టిలోనే ఆహారం లేకుండా చేసింది. అలా చేయగానే పరమశివుడు వెంటనే తమ యొక్క భక్తులకి ఆహార లోటు వస్తుంది అని అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పుకొని అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులతో మళ్ళీ అన్నాన్ని సృష్టింపజేశాడు. కాబట్టి అన్నపూర్ణాదేవికి ఆగ్రహం అనేది రాకుండా చూసుకోవాలి. మరి ఈరోజు చాలా పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి pournami. ఈ రోజు నుండి కూడుకొని పదిహేను రోజుల వరకు కూడా పితృపక్షాలు అంటూ ఉంటారు. ఈ పితృపక్షాలలో ఖచ్చితంగా పితృదేవతలను పూజించాలి. పితృదేవతలను పూజించటం వల్ల మన జీవితంలో ఉండే నరదృష్టి అలానే పితృదోషాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహంతో వంశాభివృద్ధి జరుగుతుంది. అంతేకాదు, మనం ఏది పట్టినా బంగారంగా మారుతుంది. ఐశ్వర్యం, అదృష్టం, ఆనందం కలిసి వస్తాయి. జీవితంలో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. సిరి సంపదలు కలుగుతాయి, ధనధాన్యాలు పెరుగుతాయి. అంతేకాదు, మన జీవితంలో ఏది ముట్టినా ఏది పట్టినా ఏది అనుకున్నా క్షణాలలో తీరిపోతుంది. పితృదేవతల అనుగ్రహాన్ని పొందడానికి ఈ రోజు నుండి చాలా అనుకూలమైనటువంటి రోజు. ఈ పితృపక్షంలో ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అని పండితులు చెబుతూ ఉంటారు. కానీ ఈ పితృపక్షంలో పితృదేవతలను పూజిస్తే గనక ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. పదిహేను రోజుల పాటు అంటే ఈ రోజుతో మొదలుకొని మహాలయ అమావాస్య వరకు కూడా మనకు పితృ పక్షాలు ఉంటాయి. ఈ పితృపక్షాలలో పితృదేవతలతో పాటు సకల దేవతలకి కూడా చాలా ఇష్టం. శుభకార్యాలు జరిపించడానికి అనుకూలంగా లేకపోయినా పూజలు చేసిన వారికి మాత్రం మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈరోజు కాకికి కానీ కుక్కకి కానీ ఆహారాన్ని పెట్టాలి. పితృదేవతలకి తర్పణాలు సమర్పించాలి. నదీ స్నానాన్ని ఆచరించాలి. ఇక అంతేకాకుండా మూగజీవులలో ఒకటైనటువంటి గోమాత గోమాత సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించబడుతుంది. గోమాతను ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి పేదరికం రాదు అని కూడా పండితులు చెబుతూ ఉన్నారు. కనుక ఈరోజు గోమాతకి ఏవైనా ఆకుకూరలు తినిపించాలి. కాకికి మరియు కుక్కకి మన ఇంట్లో ఉండే పితృదేవతలకి ఇష్టమైనటువంటి వంటలను తయారు చేసి ఆ వంటలను వారికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత కాకికి కుక్కకి ఆ వంటలను తినిపించాలి. అంటే కాకికి మరియు కుక్కకి ఆ యొక్క ఆహార పదార్థాలను పెట్టాలి. ఇలా చేయటం వల్ల పితృదోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ పితృపక్షంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో అలాంటి వారికి మంచి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా వారికి ఉండే దరిద్రాలు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇకపోతే మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి రాత్రి సమయంలోనే భూలోక సంచారణ చేస్తుంది.
కాబట్టి ఆ సమయంలో మనం చేసే పూజలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా pournami రోజు రాత్రి పన్నెండు నుండి ఒంటి గంట మధ్యలో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుందని అంటూ ఉంటాం కదా. ఆ సమయంలో చేసే లక్ష్మీదేవి భూలోక సంచారణ అనేది మనకు అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. ఆ సమయంలో ఎవరైతే ఇంటి సింహద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటారో అలాంటి వారి ఇంట్లోకి వస్తుంది లక్ష్మీదేవి. అంతేకాదు, ఎవరైతే గుమ్మానికి ఈరోజు రాత్రి సాయంత్రం అంటే ఆరు ముప్పై నుండి ఏడు గంటల లోపు లేదా పన్నెండు గంటల లోపు ఎవరైతే గుమ్మానికి ఎడమవైపు దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. అలానే ఈరోజు ఉత్తర దిక్కున మరియు ఈశాన్యం దిక్కున ఒక దీపాన్ని వెలిగించి ఎర్రని పుష్పాన్ని సమర్పించాలి. తరువాత ఈరోజు గుమ్మానికి మల్లెపూల తోరణాన్ని కట్టాలి. ఇలా కట్టేసి ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. ఈ పరిహారం చేసే ముందు ఇంట్లో తప్పకుండా ధూపాన్ని వేసుకోవాలి. ఈ పరిహారాన్ని కాస్త రహస్యంగా చేయడానికి ప్రయత్నించాలి. రహస్యంగా చేసిన వారికి మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ఏ దృష్టి ఏ దృష్టి ఏ కన్ను సోకకుండా చేసే పరిహారాలు అద్భుత ఫలితాలను ఇస్తాయి. అయితే ఈరోజు రాత్రి పన్నెండు లోపు ఏం చేయాలి అంటే ముందుగా ఒక ప్లేటుని తీసుకోవాలి. అది రాగి, ఇత్తడి, స్టీలు ఏదైనా పర్వాలేదు. అలా ఒక ప్లేటుని తీసుకొని ఆ ప్లేట్లో ఒక ఎర్రని వస్త్రాన్ని పరచాలి. అలా పరిచినటువంటి వస్త్రంలో కొద్దిగా దొడ్డుప్పుని వేయాలి. తర్వాత అందులో కొన్ని నవధాన్యాలు కూడా వేయాలి. అదేవిధంగా అందులో కొద్దిగా పచ్చకర్పూరం, పసుపు, కుంకుమను వేయాలి. దానితో పాటు అందులోనే ఒక లవంగం, ఒక యాలకును, అలానే ఒక గవ్వ, ఒక గోమతి చక్రాన్ని వేయాలి. ఇవన్నీ కూడా వేసి దానిని మీ gas stov kindha pettandi. ఇలా పెట్టేసి దండం పెట్టుకొని మీ మనస్సులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఆ కోరిక నెరవేరాలి అని మనస్ఫూర్తిగా సంకల్పించుకోండి. తరువాత అలా పెట్టిన దాన్ని వదిలేసి మీరు మళ్ళీ వంటగదిలోకి రాకూడదు. అంటే ముందుగానే వంటగదిని శుభ్రం చేసుకొని వంటగది వెనకాల ఉండే గోడను శుభ్రం చేసుకోవాలి. వంటగది దగ్గర వాడే మసి గుడ్డను ఎప్పటికీ అప్పుడు శుభ్రం చేస్తూనే ఉండాలి. ఈరోజు ఈ పరిహారం చేసే ముందు తప్పకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మసిగుడ్డ లక్ష్మీదేవికి ఇష్టం. అందుకే చాలామంది మసిగుడ్డే కదా అని కాళ్ళతో తన్నుతూ ఉంటారు. అలా చేయటం చాలా పొరపాటు. ఎప్పుడూ కూడా మసిగుడ్డను కాళ్ళతో అస్సలు తన్నకూడదు. ఆ మసిగుడ్డను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకుంటేనే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అంతేకాదు వారి జీవితంలో ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. కాబట్టి మసిగుడ్డను శుభ్రం చేయాలి. చాలామంది gas stov వరకు శుభ్రం చేసి మసిగుడ్డను ఉతకకుండా అలానే gas stov kindha వెనకాల అంటే gas stov వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేయకుండా ఉంటారు. అలా చేయకూడదు, చాలా పొరపాటు. ఎందుకంటే మనం గ్యాస్ స్టవ్ని ఎప్పుడు చుట్టుప్రక్కల కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, టోటల్గా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి మసిగుడ్డను అలానే gas stov వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేసి తర్వాత ఈ పరిహారాన్ని చేయాలి. ఇలా ఎర్రని వస్త్రంలో ఇవన్నీ కూడా వేయాలి. అంటే మనం చెప్పుకున్నట్టు దొడ్డుప్పు, దానితో పాటు నవధాన్యాలు, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, లవంగాలు, యాలకులు, గవ్వ, గోమతి చక్రం ఇవన్నీ కూడా వేసి దానిని ఎర్రని వస్త్రంలో ఇవన్నీ వేసి ఆ వస్త్రాన్ని ప్లేట్లో పెట్టి దానిని gas stov kindha పెట్టేసి మీ కోరికను చెప్పుకొని తరువాత వెళ్ళి నిద్రించేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే దానిని తీసి మూటలాగా కట్టండి. ఆ ఎర్రటి మూటను తీసుకొని వెళ్ళి మీ యొక్క దగ్గరలో ఉండే ఆలయానికి తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టుకి కట్టండి. అలా కట్టి మీ కోరికను చెప్పుకొని రండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. అంటే మరి అదే వెంటనే వెళ్ళి కట్టేసి రావాలంటే అలా కాదు, ముందు తీసి దాని మీరు ఉదయం రేపు ఉదయాన్నే నిద్ర లేచి ముందుగా ఆ మూటను తీ అంటే ఆ వస్త్రాన్ని తీసి మూటలా కట్టి దానిని పక్కన pettandi. మీరు వీలున్నప్పుడు మీ పనులన్నీ పూర్తి చేసుకొని ఏదైనా ఒక గుడికి వెళ్తారు కదా, ఆ గుడికి మాత్రం ఈ మూట ఆ గుడిలో ఉండే చెట్టుకి ఈ మూట కట్టేసి మీ కోరికను చెప్పేసి వస్తే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. అయితే ఈరోజు పవిత్రమైనటువంటి pournami రోజు రాత్రి పన్నెండు లోపు gas stov kindha ఏది పెట్టాలో తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.